ఓం శుభంకర్యే నమః. ద్వితీయార్ధములో అమావాస్య తరువాత మకర రాశి జాతకులకి ఇక్కడ చూడండి, ప్రథమార్ధములో అన్ని కష్టాలు ఇచ్చినటువంటి శని ధర్మంగా నిజాయితీగా ఉన్నట్లయితే గనక ద్వితీయార్ధములో చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడని అనుకున్నాం కదా. ఇక్కడ ధనలాభం ఉంటుంది, చక్కగా గుర్తింపు లభిస్తుంది. కానీ తొందరపాటుతో వ్యాపారాలను చేస్తారు. తొందరపాటు ఏంటో కంగారు, వాళ్ళు వచ్చేసాక డబ్బులు అర్జెంటుగా ఆ మాట ఈ మాట మాట్లాడేయాలి, నోరు ఆగదు, చెయ్యి ఆగదు, ఏమీ ఆగదు, మనసు ఆగదు, పరుగెత్తుదమ్మని ఇంకా టకటకటకటగా మాట్లాడేయటం, టకటకటకటగా చేసేయటం. ఎందుకు? తొందరపాటుతో వ్యాపారాలని ప్రారంభిస్తే మకర రాశి వారు అవమానపడటమే కాకుండా నష్టపోతారు, తీవ్రమైనటువంటి నష్టం. వాంఛ మళ్ళీ ఎక్కడా కూడా మీరు తేరుకోరు, ఎక్కడా కూడా మళ్ళీ మీరు తేరుకోని విధంగా నష్టాన్ని ఇస్తాడు. తొందరపాటుతో వ్యాపారాలను చేయవద్దు మకర రాశి వారు. ఆలోచన చేయండి. ఎవరెవరో వచ్చి ఏదేదో చెప్తూ ఉంటారు, ఆ వ్యాపారం బాగుంది, ఈ వ్యాపారం బాగుంది, వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు. కంగారేముందండి, ఆలోచన చేయండి. వ్యాపారము అంటే దాంట్లో మనము కూడా చెయ్యాలి, డబ్బు ఒక్కటే పెడితే కాదు. కొంతమంది మనం స్వయంగా చేయాలి, చేయగలమా అని. తొందరపాటుతో వ్యాపారాలు చేయొద్దు. గృహోపకరణాలను కొంటారు, భూమి బాగా కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకి కూడా లబ్ధిని చేకూరుస్తుంది మకర రాశి. తొందరపాటుతో వద్దు, సుఖముగా ఉండండి, ఆనందముగా ఉండండి. అలాగే దంపతులు నూతనముగా వివాహమైనటువంటి వారు జాతకాలు కలవలేదనో, లేదా షష్టాష్టకాలైనాయనో, కుజ ప్రభావమనో, సర్పదోషమనో, సంతానము చేజారిపోతుందనో తొందరపాటుతో నిర్ణయాలను తీసుకుంటారు. పిల్లల కోసమా అండి పెళ్ళి? ఒక స్త్రీని నువ్వు పిల్లల కోసం చేసుకున్నావా పెళ్ళి? ఒక పురుషుణ్ణి పిల్లల కోసం చేసుకున్నావా? జీవితాంతము తోడుంటే కదా ఆ తోడుకి పిల్లలు కలిగేది. ఆ నమ్మకాన్ని బలపరుచుకోండి. అనవసరమైనటువంటి వ్యక్తుల పరిచయాలను దూరంగా పెట్టండి మకర రాశి జాతకులు. లేని ఎడల అనవసరమైనటువంటి వ్యక్తుల ద్వారానే గొడవలు అవుతూ ఉంటాయి. శనివారము పూట ఇతరుల ఇళ్లల్లో ఏ పదార్థాన్ని మకర రాశి వారు తినద్దు. కష్టమైనా స్వయముగా మీరు వండుకుని తినండి, అంతే తప్ప నా ఇష్టము, నేను ఫ్రెండ్ పిలిచారు కాబట్టి వెళతాను అంటే వెళితే అనేక సమస్యలు వస్తాయి. మీ ఇళ్లల్లో గృహానికి సంబంధించినటువంటి దేవతని తలుచుకుంటూ ఉండండి. ఆ చిత్రపటాన్ని ప్రతిరోజు దర్శనం చేయండి. శనివారము పూట మీరు వండి ఎవరికైనా పెట్టచ్చు, కానీ ఎవరైనా వండినటువంటి పదార్థాన్ని మకర రాశి వారు తినటము ద్వారా దారిద్ర్యము మరింత పెరుగుతుంది, దుఃఖితులవుతారు. ఇంటి దేవుణ్ణి ఆరాధన చేయండి, ఇంటి దేవుణ్ణి స్మరణ చేయండి. గోవే మనకి తల్లి, గోవే మన జగద్రక్ష. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనటువంటివి. నర్మదా నదికి రహస్యం అంటే ఒకటే, తనకి ఎక్కువగా నర్మదా నదికి తేమ ఉండదు. చాలా నదులకి తేమ ఉంటుంది. మీరు కృష్ణానదిని చూస్తే పాచిపడుతూ ఉంటుంది. అది గోదావరి కొంత ఉష్ణమైనటువంటి వాత నీరు ఉంటుంది. గంగకి ఏ భావన ఉండదు, చప్పగా ఉంటుంది. నర్మదా నది యొక్క మృదుత్వం ఏమిట్రా అంటే అతి మధురమైనటువంటి జలము నర్మదా. ఆ పదములోనే ఇది ఈశ్వరాంశ, ఈశ్వరుడి యొక్క జటాజూటము నుంచి పడినటువంటి గంగ కంటే ముందుగా నర్మదా అక్కడ ఉంటుంది. నర్మదా చాలా మృదు స్వభావి. నదులన్నీ మృదు స్వభావాలే, నర్మదా పరమ మృదు స్వభావి. బ్రహ్మపుత్ర అనేటువంటి నదిని కూడా మనం వినే ఉంటాం. ఇది నేపాల్ ప్రాంతంలో ఉంటుంది. సింధు నది కూడా మనకి ఇంచుమించుగా గోహతి దగ్గరలో ఉంటుంది. ఈ నర్మదా భారతదేశానికి మొత్తానికి మధ్యలో ఉంటుంది. తన యొక్క పాయ ఇతర జలాలలో సులభంగా కలుస్తుంది. కలిసినప్పుడు ఇతర జలాలకు ఉన్నటువంటి స్వభావము నర్మదా నదికి వస్తుంది. స్వతహాగా నర్మదా నది చాలా తీయగా ఉంటుంది. ఈ యొక్క నర్మదా అమ్మవారికి, నదీ దేవతకి మనము పన్నెండు సంవత్సరాలు ఆగాలి మళ్ళీ పుష్కరాలు రావాలి అంటే. ఇప్పుడు మనకు ఎలాగో వచ్చాయి. మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండు రోజుల పాటు ద్వాదశం దివసే పుష్కరాణి ఆచరేత్. ఎందుకంటే పన్నెండు రోజులు, ఒక రెండు మూడు రోజులు పెట్టుకుంటే అయిపోతుంది కదా అంటే, పుష్కరము అంటేనే పన్నెండు. మొదటి రోజున ఏతత్ సుముహూర్తము ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు ఏడు గంటల పదిహేను నిమిషాలు ఏదో సమయం ఉంది. ఆ సమయానికి గురుడు నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి పన్నెండు రోజుల పాటు సకల దేవతలు కూడా వస్తూ ఉంటారు. వారి వారి కార్యాచరణ తీరుతున్న తర్వాత నిదానంగా వచ్చి స్నానాలు చేసి అనుష్ఠానాలను చేసుకుని వెళతారు. ఈ పన్నెండు రోజుల పాటు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉన్నటువంటి వారు రాలేరు. కాబట్టి మనము వారందరి పేరు మీద ఇరవై ఏడు నక్షత్రాల కోసమని, తొమ్మిది గ్రహాల కోసమని, అలాగే పితృదోష నివారణ కోసమని మనము నక్షత్రపూర్వక నవగ్రహ రుద్రయాగాన్ని చేస్తున్నాం. ఇది ఎప్పటి నుంచి? మే మూడో తారీఖు నుంచి, రెండు వేల ఇరవై నాలుగు మే మూడు శుక్రవారం నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండు ఆదివారం వరకు జరుగుతుంది. ప్రతిరోజు నవగ్రహ హోమం, ప్రతిరోజు రుద్రహోమం, మీ గోత్రనామాలతో నక్షత్ర జపం. మీరు కోరుకుంటే గనక మీరు రుసుము చెల్లిస్తే మీ పేరుతో ఆ రోజు అన్నదానం కూడా చేయిస్తాం. ఇది గొప్ప అవకాశం అండి. ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ దేశానికి వెళితే మీకు పుణ్యం దొరుకుతుంది? భారతదేశంలో మాత్రమే దొరుకుతుంది. ఏ దేశంలో మీకు ఇటువంటి కార్యాలు చేస్తే మోక్షం లభిస్తుంది? ఒక్క భారతదేశంలో లభిస్తుంది. ఇతర దేశాల వాళ్ళందరూ పాల్గొంటున్నారు, మనము పాల్గొందాం. మనకి, మన పిల్లలకి, మన కుటుంబానికి శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. నమ్మండి. ఆ యొక్క నది మిమ్మల్ని అనుగ్రహించింది అంటే, బృహస్పతి అనుగ్రహించాడు అంటే సకల దేవతల అనుగ్రహాలని మీరు పొందినట్టే. పాల్గొంటారు కదా. జై శుభంకరి.